నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఒక భారతీయుడికి మరణశిక్ష విధిస్తూ తీర్పును జారీ చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం తన ఇంటిలో నిరంతరం జరుగుతూ ఉన్న గొడవలతో తన భార్యను ఒక భారతీయుడు సుత్తితో కొట్టి చంపిన కేసులో కువైట్ కోర్టు ఈ తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క కేసు వివరాల్లోకి వెళ్తే భార్యాభర్తల మధ్య తరచుగా డబ్బు విషయంలో గొడవలు జరుగుతూ ఉండేవి. అలాగే వీరు సాల్మీలో నివసించేవారని చెప్పేసి ఆల్ సాల్మీ ప్రాంతంలో అయితే ఈ ఘటన చోటు చేసుకుంది. అలాగే భార్యాభర్తల మధ్య తరచుగా అయితే ఆర్థిక వివాదాలు అయితే జరుగుతూ ఉండేవి. ముఖ్యంగా భార్య ఇంటి ఖర్చులలో పాలు పంచుకోవాలి, అలాగే ఇంట్లో తింటున్న ఆహారం ఖర్చులను కూడా పంచుకోవాలని చెప్పి భర్తను డిమాండ్ చేసింది. ఎవరైనా అడుగుతారన్నమాట, సంసారాన్ని పట్టించుకోకుండా ఉంటే ఎలా సాగుతుంది, అలాగే నువ్వు తింటూ ఉన్న తిండికి కానీ, లేకపోతే ఇంటి రూమ్ బాడుకు కానీ, లేకపోతే అనేక విషయాలలో నువ్వు కూడా ఖర్చు పెట్టాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేయడం జరిగిందన్నమాట. ఈ విషయం పైన ఆగ్రహించిన భర్త సుత్తితో ఆమె తలపైన పలుమార్లు కొట్టాడు. తీవ్ర గాయాలతో ఆమె మరణించింది. పదే పదే గొడవలు జరగడంతో ఈ దారుణానికి పాల్పడ్డాడని చెప్పేసి కేసు వివరాలైతే స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలామంది భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు కువైట్లో అయితే నివసిస్తూ ఉన్నారు. భార్యాభర్త ఇద్దరు పనిచేస్తేనే కువైట్లో అయితే జీవనం అయితే కొనసాగుతూ ఉంది. ఒక భర్త సంపాదించాలి, ఒక భార్య సంపాదించాలి, సంసారం అంతా గడవాలంటే గడవదనమాట. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ కుటుంబ సభ్యులు, భారతీయ కుటుంబాలు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. ఏది ఏమైనా సరే కానీ ఆమెను దారుణంగా సుత్తితో కొట్టి చంపడంతో ఆమెకు తీవ్ర గాయాలై రక్తస్రావం కావడంతో మరణించింది. పోలీసులు సమాచారం అందుకుని అతన్ని అరెస్టు చేసి తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతడికి మరణశిక్ష విధించింది. అలాగే ఈ యొక్క కేసు పైన కొంతమంది భారతీయులు, ప్రవాసులు భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు. అలాగే కువైటీలు ఇటువంటి పని చేస్తూ ఉంటే వాళ్ళకు ఏదైనా సరే కానీ మానసిక పరిస్థితి, మెంటల్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాళ్ళ నిర్దోషులుగా విడుదల చేసేవారని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ ఆ యొక్క భారతీయుడు చేసింది తప్పు కాబట్టి తగిన శిక్ష పడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.